Guys, welcome back to our channel Crazy Cars అండి. ఈరోజు మన క్రేజీ కార్స్ ఆఫీస్లోకి అయితే ఒక మంచి వెహికల్ అయితే కస్టమర్ తీసుకొచ్చారు. మన ఆఫీస్ లొకేషన్ వచ్చేసి Vijayawada near Ramavarapadu ring opposite the K hotel. ఈ లొకేషన్ కనుక మీకు అర్థం కాకపోతే మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి క్రేజీ కార్స్ vijayawada అని టైప్ చేస్తే మన ఆఫీస్ లొకేషన్ అనేది మీకు వస్తుంది. అదే వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ వెహికల్ అనేది మనకి హోండా అమేజ్ వెహికల్ అండి. 2021లో ఈ వెహికల్ అయితే మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ 24,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. అలానే ఈ వెహికల్ మీకు 1.5 లీటర్ diesel ఇంజిన్తో వస్తుందండి. వేరియంట్ చూసుకున్నట్టయితే ఈ వెహికల్ మీకు మిడిల్ వేరియంట్, కాకపోతే సేఫ్టీ పరంగా మీకు 2 air bags, 5 speed manual gear box, అలాంటి టచ్ డిస్ప్లే అయితే వస్తుంది. కలర్ కూడా మీకు సిల్వర్ కలర్. ఒకసారి ఈ వెహికల్ అయితే మీకు డీటెయిల్గా చూపిస్తాము. మీరు చూసుకున్నట్టయితే ఫ్రంట్ బంపర్ కానీ బానెట్ కానీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలానే హెడ్ లైట్స్ కూడా మనకి మంచి కండిషన్తో అయితే ఉన్నాయి. కేవలం 24,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగినటువంటి వెహికల్. అలానే టైర్స్ చూసుకున్నట్టయితే మనకి టైర్స్ అనేవి కొత్త వేయించారు కస్టమర్. సరే, ఈ వెహికల్లో మీకు ఇంటీరియర్ కూడా చూపిస్తాం. మీరు చూసుకున్నట్టయితే సీట్ కవర్స్ అయితే మనకి ఎక్కడ డ్యామేజ్ అనేది లేదండి. Touch display, 5 speed manual gear box, అలానే స్టీరింగ్ కంట్రోల్ మాడ్యూల్స్తో వెహికల్ అనేది మీకు వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే 4కి 4 పవర్ మిర్రర్, సైడ్ మిర్రర్స్ కూడా మనకి ఎలక్ట్రానిక్ కంట్రోల్తో వస్తుంది. అలానే బ్యాక్ వ్యూ కూడా మీకు చూసుకున్నట్టయితే సీట్ కవర్స్ కానీ ఫ్లోర్ మ్యాట్స్ కానీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కాలేదండి వెహికల్కి. అలానే బ్యాక్ డిక్కీ చూసుకున్నట్టయితే రివర్స్ బంపర్కి అయితే మనకి రివర్స్ సెన్సార్స్, అలానే కెమెరా అయితే ఇవ్వడం జరిగింది. అలానే ఒకసారి వెహికల్ మీకు డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం. మీరు చూసుకున్నట్టయితే ఒక 5-6 బ్యాగ్స్ వరకు ఈజీగా పడతాయండి. చిన్న ఫ్యామిలీకి అయితే బాగా యూజ్ అవుతుంది. అలానే సిడాన్ సెగ్మెంట్లో మంచి వెహికల్. ఈ టైర్స్ కూడా మనకైతే కస్టమర్ సీల్ టైర్స్ వేయించారండి. లెఫ్ట్ సైడ్ వ్యూలో కూడా మనకి వెహికల్ అయితే ఎక్కడ డ్యామేజ్ కాలేదు. diesel ఇంజన్తో వచ్చినటువంటి వెహికల్. ఒకసారి ఈ వెహికల్ కూడా మీకు ఇంజన్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తాం. ఈ వెహికల్ అయితే మీకు ఇంజన్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తున్నాం. మీరు చూసుకున్నట్టయితే ఐడి టెక్ diesel ఇంజన్తో వస్తుందండి. లెఫ్ట్ అప్పర్ ఆరం కానీ రైట్ అప్పర్ ఆరం కానీ వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. మనకి మంచి కండిషన్లో అయితే ఉంది వెహికల్ కూడా. మెయిన్గా హోండా వెహికల్స్ ఏంటంటే మీకు ఇంజిన్ అనేది చాలా బాగుంటుందండి. మైలేజ్ కూడా మీరు చూసుకున్నట్టయితే హైవే మీద 20 నుంచి 23 కిలోమీటర్ల మధ్యలో వస్తుంది. లోకల్లో చూసుకున్నట్టయితే 17 నుంచి 19 కిలోమీటర్లో ఈ వెహికల్ అనేది వస్తుంది. అలానే అమేజ్ మీరు ట్యాక్సీ పరంగా వాడుకోవాలన్నా ఫ్యామిలీ పరంగా వాడుకోవాలన్నా వెహికల్ అయితే చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి మనకి హోండా అమేజ్ వెహికల్ అండి. 2021లో ఈ వెహికల్ అయితే మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 1.5 లీటర్ diesel ఇంజిన్తో వస్తుంది. అలానే కేవలం 24,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగినటువంటి వెహికల్. వెహికల్ అయితే మనకి చూసుకుంటే ఫుల్ ఆన్ కండిషన్లో ఉంది. కలర్ కూడా సిల్వర్ కలర్ వెహికల్. ఈ వెహికల్ ప్రైస్ అనేది కస్టమర్ మనకి 8,70,000కి చెప్తున్నారు. ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదండి, నెగోషియేషన్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కింద డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాం, వెంటనే ఆ నెంబర్కి కాల్ చేయండి. మన తరపు నుంచి ఈ వెహికల్కి అయితే ఫైనాన్స్ అలానే ఆర్టీఓ సర్వీస్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాము. అలానే ఈ వెహికల్ అనే కాదు, మన దగ్గర 1 lakh నుంచి 20 lakh budget వరకు వెహికల్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన బడ్జెట్లో మీకు నచ్చిన వెహికల్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి వెహికల్స్ కోసం తప్పకుండా మా క్రేజీ కార్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.